Hi viewers, welcome to Aadhan. Marokonam నేను మీ ప్రసాద్. అసెంబ్లీలో జగన్కి ఘోర అవమానం. విషయం ఏంటి అంటే, నిన్ననే ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ సమావేశాలు జరిగినాయి. ఈ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఘోరమైన అవమానం జరిగింది అని చెప్పేసి చెప్పారు. అది ఎవరు చెప్పారో కూడా మీకు తెలియజేస్తాను. అయితే అసలు ఏం జరిగిందో ముందు దాని గురించి చర్చించుకొని, దాని తర్వాత ఎవరు రాశారు, అది నిజంగా అవమానమేనా లేదు కావాలని ఇట్లాంటి వార్తలు సర్క్యులేట్ చేస్తున్నారా అనేది మీరు అర్థం చేసుకోవచ్చు. సో విషయం ఏంటి అంటే, నిన్న మరి ఏదైతే గెలిచిన తర్వాత కూటమి కావచ్చు, లేకపోతే గెలిచిన ఎమ్మెల్యే అభ్యర్థులందరూ కూడా ప్రమాణ స్వీకార కార్యక్రమం మొదటి సమావేశాలు కాబట్టి, సో ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారికి తీరని అన్యాయం, అవమానం జరిగింది అని చెప్పేసి అంటున్నారు కదా. సో అసలు ఏం జరిగింది అనేది మనం చర్చించుకుందాం. సో ప్రధానంగా నిన్న ప్రమాణ స్వీకార కార్యక్రమానికి మొట్టమొదటిగా ఎవరు చేస్తారు? ముఖ్యమంత్రి గారు చేస్తారు. సో రూల్స్ ప్రకారం నేను చెప్తున్నాను. దాని తర్వాత సెకండ్ ప్రయారిటీ ఎవరు చేయాలి? ప్రతిపక్ష నాయకుడు. ప్రతిపక్ష నాయకుడు అంటే సాధారణమైన వ్యక్తి ఏం కాదు. సో ప్రోటోకాల్ ప్రకారం ఆయనకి చాలా ప్రయారిటీ ఉంటుంది. పైగా ఇక్కడ క్యాబినెట్ హోదా ఉంటుంది ఆయనకి. మినిస్టర్లు అందరికంటే కూడా ఆయనకి ఎక్కువ ప్రయారిటీ ఉంటుంది. కానీ మొన్న జరిగిన ఫలితాల్లో, వచ్చిన ఫలితాల్లో మరి ప్రతిపక్ష నాయకుడు ఉన్నారా? లేరు. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారికి క్యాబినెట్ హోదా కూడా లేదు. అంటే ఇప్పుడు ఆయన ఏంటి? సాధారణ ఎమ్మెల్యే మాత్రమే. సో సాధారణ ఎమ్మెల్యేలు మరి ఇప్పుడు ఎంతమంది ఉన్నారు ఈ నూట డెబ్బై ఐదులో అంటే, మనకున్న మినిస్టర్లు అలాగే డిప్యూటీ సీఎం, సీఎం గారిని ప్రక్కన పెడితే స్పీకర్ గారిని కూడా, ఇక మిగిలిన వారందరూ కూడా సాధారణ ఎమ్మెల్యేలే కదా. మరి అటువంటిది జగన్మోహన్ రెడ్డి గారికి జరిగిన అవమానం ఏంటి? సో మామూలుగా ఎట్లా జరుగుతుంది? ముఖ్యమంత్రి గారు, తర్వాత డిప్యూటీ సీఎం, అలాగే ప్రతిపక్ష నాయకులు, ప్రతిపక్ష నాయకుల తర్వాత మినిస్టర్సు. ఆ మినిస్టర్స్ అందరూ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలు చేస్తారు. సో అయితే మీరు కనుక నిన్న క్లియర్గా గమనిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంపార్టెన్స్ ఇచ్చారా ఇవ్వలేదా? మొట్టమొదటిగా ఏదైతే అసెంబ్లీ గేటు బయటే వాహనాలను ఆపి అక్కడి నుంచి నడిచి వెళ్ళాలి అసెంబ్లీలోకి, ఎవరు? సాధారణ ఎమ్మెల్యేలు. కానీ క్యాబినెట్ హోదా వాళ్ళందరూ కూడా వాళ్ళకి లోపల వరకు కూడా వాహనాలకు అనుమతి ఉంటుంది. నిన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఏం జరిగిందో మనం వీడియోస్లో కూడా మాట్లాడుకున్నాం. జగన్మోహన్ రెడ్డి గారి వాహనాన్ని లోపల వరకు కూడా అనుమతి ఇచ్చింది చంద్రబాబు గారు. సో అంటే ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చారా? ఖచ్చితంగా ఆయనకి విలువ ఇచ్చారుగా. సో అటువంటిది ఆయనకి అవమానం ఎక్కడ జరిగింది? సో ఆయన మొట్టమొదటిగా అసెంబ్లీకి అడుగు పెడుతున్న దగ్గర నుంచే ఆయనకి మంచి విలువనైతే చంద్రబాబు గారు ఇచ్చారు. ఇక దాని తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమం అక్కడికి వచ్చినప్పుడు కూడా సో ఏదైతే మరి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, అలాగే మినిస్టర్స్ అందరూ వాళ్ళందరూ అయిపోయిన తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల్లో కూడా ఎట్లా చేపిస్తారు? ఆల్ఫాబెటికల్ ఆర్డర్ అంటే ఏబిసిడీలాగా ఏది ఆల్ఫాబెటికల్ ఉంటుంది కదా, దాని ఆర్డర్ ప్రకారంగా ఆ అక్షరం ఎవరితో ముందు మొదలైతే వాళ్ళతో చేపించుకుంటూ ఉంటాడు. సో ఆ అక్షరాల ప్రకారంగా జగన్మోహన్ రెడ్డి గారిది ఎక్కడ ఉంటుంది? ఆయన ఇంటి పేరు వైఎస్ కాబట్టి వై అనేది ఎక్కడ ఉంటుంది? ఏబిసిడీలో లాస్ట్ నుంచి రెండవది. సో అటువంటప్పుడు ఆయన లాస్ట్లో చేయాలి. కానీ ఇక్కడ ఏం చేశారు? బాబు గారు కొంత చొరవ తీసుకోవడం కావచ్చు, ఏదైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి చేతే మొట్టమొదటిగా ఎమ్మెల్యేలు సంఖ్య ప్రారంభమైనప్పుడు ఆయనతో ప్రమాణ స్వీకారం చేయించారు. అంటే అక్కడ కూడా విలువిచ్చారు కదా. సో ఆయనకి ప్రోటోకాల్ ప్రకారంగా కాకుండా ఏదైతే అసెంబ్లీ లోపలకు కూడా వాహనం రానివ్వటం కావచ్చు, ఆ తర్వాత ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ఆయనకి ముందు ప్రయారిటీ ఇచ్చేసి ప్రమాణ స్వీకారం కూడా చేయించారు. మరి ఇవన్నీ జరిగిన తర్వాత ఇంకా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం జరిగింది అని చెప్పేసి అని ఎట్లా అంటారు? ఇదే గనక జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి గెలుచుంటే, ఇదే పదకొండు స్థానాలు చంద్రబాబు నాయుడు గారికి ఉంటే ఏ విధంగా చేసేవాళ్ళో ఒకసారి ఊహించుకోండి. ఎందుకంటే గతంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా తెలుగుదేశం పార్టీ కేవలం ప్రతిపక్షానికి మాత్రమే పరిమితమైంది. ఎందుకంటే ఇరవై మూడు స్థానాలు వచ్చినాయి, ప్రతిపక్ష హోదా ఉంది. సో అటువంటి తరుణంలో వాళ్ళకి ఎన్ని అవమానాలు ఎదురైనాయి, అసలు ఎంత హేళనగా చేశారు ప్రతి ఒక్కరూ కూడా. మరి వాటన్నిటినీ కూడా మర్చిపోయి హుందాతనంగా నిన్న ఆయన ప్రతిపక్ష హోదా లేకపోయినా కానీ ఒకంత ఆయనకు విలువనిచ్చారుగా. సో ప్రతిపక్షం అంటే ఎన్ని సీట్లు ఉండాలి? పది శాతం. నూట డెబ్బై ఐదులో పది శాతం అంటే పద్దెనిమిది సీట్లు ఖచ్చితంగా ఉండాలి. కానీ ఇక్కడ ఉంది పదకొండు స్థానాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి. అయినా కానీ ఆయనకి ఒక ప్రతిపక్ష నాయకుడికి ఇచ్చేలాగానే నిన్న ఎక్కడ అవమానం జరగకుండా ఉంది కదా. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి గారి సొంత మీడియాలో అంటే సాక్షి పత్రికలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అవమానం జరిగింది అని అని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా ఇంకా వార్తలు ఒకటి జరిగితే ఇంకొకటి రాస్తే చివరికి ప్రజలకి నిజం తెలియాల్సిన అవసరం ఉందా లేదా? నిన్న అసెంబ్లీ సమావేశాల్లో మరి అందరు అన్ని ఛానల్స్లో లైవ్ వచ్చింది, ప్రతి ఒక్కరూ చూశారు. ఇంత కళ్ళ ముందు కట్టి కళ్ళకు కట్టినట్లు కనిపించినా కానీ ఇంకా అవమానం జరిగింది, ఈ విధంగా చేశారు ఆ విధంగా చేశారు అంటే ఎట్లా? మీరు గమనించినట్లయితే రెండు వేల పంతొమ్మిదికి ముందు ఏదైతే చంద్రబాబు నాయుడు గారి గురించి విపరీతమైన పొగడ్తలతో ముంచేసి కొన్ని పత్రికలు రాశాయి, కొన్ని ఛానల్స్ చూపించారు. సో వాళ్లే కొంతవరకు టీడీపీని డ్యామేజ్ చేశారని చెప్పేసి అప్పట్లో వార్తలు వచ్చాయి. మరి ఇప్పుడు సాక్షి కావచ్చు, లేదా మిగిలిన కొన్ని పత్రికలు కానీ ఛానల్స్ కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలంగా అనుకూలంగా రాసుకోవచ్చు. కానీ కళ్ళకు ముందు కనబడుతున్నా కానీ దాన్ని మార్చి మరీ చెబుతున్నారు అంటే ఇక అది ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇక్కడ ముఖ్యమైన అంశం, చంద్రబాబు నాయుడు గారిని ఇదే అసెంబ్లీ సమావేశాల్లో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎంత దారుణంగా విమర్శించారు. సరే, విమర్శించడం అంటే తప్పులేదు, కానీ వ్యక్తిత్వ హననం కూడా జరిగింది కదా. మరి అటువంటి అన్నీ వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు చేశారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ శ్రేణులకి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, ఆ కూటమిలో గెలుపొందిన అభ్యర్థులందరూ కూడా కొన్ని సూచనలు చేశారు. మనం చాలా హుందాగా ఉందాం, వ్యక్తిగత దూషణలకు వద్దు, ఏ అంశాలు లేవనెత్తొద్దు, కేవలం అవినీతి పైన అదేవిధంగా రాష్ట్రాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి వీటికి సంబంధించి మాత్రమే చర్చ జరగాలి అని అని చెప్పేసి హుందాతనంగా వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఈ యొక్క కూటమిలో ఉన్న అభ్యర్థులందరికీ కూడా ఇస్తూ ఉన్నారు. మరి ఈ క్రమంలో వాళ్ళు అంత హుందాతనం ప్రదర్శిస్తుంటే కానీ లేదు లేదు ఇట్లాగే ఉంది అట్లాగే ఉంది అని చెప్పేసి ఈ విధంగా వార్తా కథనాలు వేస్తుంటే మాత్రం నిజంగా బాధాకరం. ఎందుకంటే ఒకవేళ నిజంగా కూటమికి సంబంధించిన ఒక ఎమ్మెల్యే కావచ్చు, మంత్రి కావచ్చు, ఎవరైనా సరే కొంత అభ్యంతరకరమైన ప్రవర్తనతో ఉంటే జగన్మోహన్ రెడ్డి గారి పట్ల ఖచ్చితంగా దాన్ని ఎవరైనా సరే ఖండిస్తారు, ఎవరు కూడా దాన్ని ఉపేక్షించరు. కానీ జరిగింది ఒకటి, చూపిస్తున్నది ఒకటి, అక్కడ జరిగింది ఇంకొకటి, ఇక్కడ రాస్తున్నది మరొకటి అని అంటే మాత్రం ఖచ్చితంగా ప్రజలు కూడా ప్రతి ఒక్కటి గమనిస్తూ ఉన్నారు. సో ఎవరు ఎన్ని మ్యానిపులేట్ చేసినా ప్రజలకు మాత్రం వాస్తవాలు తెలుసు, అది గుర్తుంచుకోండి. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు గారిని చూశారు, ఆ తర్వాత ఎటువంటి ఫలితాలు ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత మ్యాండేటరీ ఇచ్చారు, అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన తీరు ఎలా ఉంది, ప్రతిపక్ష నాయకులు ఏ విధంగా చేశారు, సో మొన్న ఫలితాలు ఎలా వచ్చినాయి, ఇవన్నీ కూడా ప్రజలు గమనించకుండానే ఏదో గుడ్డిగా వెళ్ళి ఓట్లు వేసేస్తారా? సో ఇవాళ రాజకీయ నాయకుడు ఎవరైనా సరే, అధికారంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఏం దృష్టిలో పెట్టుకొని చేస్తారు? ప్రజలను దృష్టిలో పెట్టుకొని చేయాలి. ఇదిగో వీళ్ళు మనం ఈ పని చేస్తే మంచిగా వెళ్తుందా, చెడుగా వెళ్తుందా, ప్రజల్లోకి ఎలా వెళ్తుంది, సో ప్రజల స్పందన ఎలా ఉంటుంది, ఇవేమీ ఆలోచించుకోకుండా నాకు ఆ సమయానికి ఏది తోచితే అది చేసేసి ఇక ఇట్లా చేసేసుకుంటాను అట్లా చేసేసుకుంటాను, మనకి మీడియా ఉంది కదా ఎలా పడితే అలా వేసేసుకుంటాం, చివరికి ప్రజలు ప్రజల మీద రుద్దేద్దాం అనుకుంటే ప్రజలు మాత్రం అంత అమాయకంగా లేరు. ఇవాళ సోషల్ మీడియా కూడా చాలా యాక్టివ్గా ఉంది. సో ప్రతి ఒక్కరికి విన్నవించుకునేది ఏంటి అంటే కొంచెం విజ్ఞతతో ఉండండి, అది మీడియా వాళ్ళు కావచ్చు ఎవరైనా సరే. సో వాస్తవాలను ప్రజలకు తెలియజేసే ప్రయత్నం మాత్రమే చేయండి, కానీ మ్యానిపులేట్ చేసో ఇటు దటో అటు ఇటో చేసేసి ఏదో ఒకటి చేసేద్దామంటే మాత్రం ఖచ్చితంగా అది ప్రజలు తిప్పి కొడతాం ఖాయం అనేది మాత్రం దృష్టిలో పెట్టుకోవాలి అని చెప్పేసి అయితే మాత్రం విన్నవించుకుంటున్నాం. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి నిన్న ఘోర అవమానం జరిగిందా, మరి మీరేమైనా భావిస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.